ఈరోజుతో రాష్ట్ర ప్రజలకు రాక్షస పాలన నుండి విముక్తి కలిగింది. స్వచ్ఛ గుడివాడ రూపొందించుకునేందుకు అందరూ సిద్ధంగా ఉన్నారు. కొడాలి నాని మట్టి మాఫియా, పేకాట క్లబ్బులు, బెట్టింగ్ మాఫియా, గంజాయి బ్యాచ్ జైలుకెళ్లడం ఖాయం. గుడివాడలో 20 ఏళ్ల రాక్షస పాలన అనంతలో నేను పాలు పంచుకోవడం తనకు దేవుడిచ్చిన గొప్ప వరం. జగన్ రెడ్డి 5 ఏళ్ల విధ్వంసక విద్వేష పాలనతో రాష్ట్రాన్ని అన్ని విధాల సర్వనాశనం చేశారు. ఎస్సీ ఎస్టీలకు చెందిన 28 పథకాలు, బీసీలకు చెందిన 30 పథకాలు, మైనార్టీలకు చెందిన 11 పథకాలు రద్దు చేసి వందలాది మందిపై మరణ హోమం సృష్టించిన దుర్మార్గ పాలనకు ముగింపు పలికే సమయం ఈ రోజుతో మొదలైంది.
అని చెప్పి ప్లాన్ చేశాము. ఆ సమన్వయ కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడే జరిగింది. అందరం కలిపి వేలాదిగా జనాల్ని పోగేసుకుని రమారమి 5,000 పైగా జనాలతోటి ఇక్కడికి సభకి వెళ్ళాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. మేము అందరం కలిసి సమిష్టిగా కలిసి పనిచేయబోతున్నాం. ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం వచ్చే రకరకాల పథకాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ప్రజలను అందనివ్వకుండా చేసుకుంటా పోతా ఉంది. ఎన్నో పథకాలు మనకు అక్కడి నుంచి రావాల్సినవి ఉన్నా కానీ, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పథకాలంటే వీళ్ళకి డబ్బులు వచ్చాయి కాదు, అందుకని ఇట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు చేయనివ్వకుండా అక్కడి నుంచి రానివ్వకుండా చూసుకునే చాలా పథకాలు ఉన్నాయి. సో ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఈసారి ఎన్డీఏ మొత్తం కలిపి పూర్తిగా ప్రజలకి ప్రతి పథకం అందేట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే మేమందరం సమన్వయంతో పూర్తిగా కలిసి పనిచేస్తామని చెప్పేసి మాటిస్తూ ఈ రేపటి సభని జయప్రదం చేయబోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ శుభాకాంక్షలు.
చిలకలూరిపేట దగ్గర జరిగే ప్రజాగళం సభకు సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. ఆయన రాకని మేమందరం జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ గుడివాడ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళ్ళడానికి సన్నాహాలు పూర్తి అవుతున్నాయి. అదేవిధంగా మూడు పార్టీలు కూడా సమన్వయంగా ముందుకు సాగాలని చెప్పి, టీడీపీ అభ్యర్థి రాము గారిని పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించాలని చెప్పి, ఈ రాక్షస పాలనకి అంతమొందించాలని చెప్పి ఊరికాలి ఉమ్మడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకు తెలుసు, టిడ్కో ఇళ్లు గత ప్రభుత్వం నిర్మించింది. కేంద్ర సహారంతో దాదాపు 5 సంవత్సరాల పాటు ఎవరికి ఇవ్వకుండా ఎలక్షన్ ముందు హడావుడిగా అనేక అక్రమాలకు పాల్పడి నిజమైన లబ్ధిదారులు కాకుండా వేరే వాళ్ళకి కేటాయించడం జరిగింది. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంక్వైరీ చర్య తీసుకుని ఎవరైతే సంబంధించిన అధికారులు ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా రాము గారు వేసిన వెంటనే ఆయన చేస్తారని చెప్పి అందరూ ఆశిస్తున్నాము.
రేపు 17వ తారీఖున చిలకలూరుపేటలో జరుగుతున్నటువంటి జనగళం సభకి భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వస్తా ఉన్నారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మూడు పార్టీల ఆధ్వర్యంలో సమిష్టిగా జరిగే మొట్టమొదటి సభ. ఈ సభకి గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, అట్లాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మూడు పార్టీల కార్యకర్తలు కూడా వేలాదిగా తరలి వెళ్తాకి ఎంతో ఉత్సాహంగా ఈ రోజున కార్యకర్తలు, ప్రజలు కూడా సిద్ధమవుతా ఉన్నారు. అందరం కలిసి రేపు ఆ సభకు వెళ్లి ప్రజల్ని వంచిస్తున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా, గుడివాడలో వెనిగండ్ల రాము గారు విజయకేతనం ఎగరేసే విధంగా మేమందరం కూడా కలిసి తరలి వెళ్తామని.